Hello, hi, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి mutton curry. ఏమేమి కావాలో చూసుకుందాము. ఫస్ట్ టమోటా, ఒక టమోటా, ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, 5-6 జీడిపప్పు పలుకులు, కొంచెం ఎండు కొబ్బరి, 4-5 మిరియాలు, ఒక ఇంచు చెక్క, ఓ 4 లవంగాలు. ఇప్పుడైతే ఎండు కొబ్బరిని కొంచెం ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకున్నాను. దోరగా వేయించుకుంటే స్మెల్ అనేది బాగా వస్తుంది. ఇది ఫైన్ పౌడర్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాము. అల్లం, వెల్లుల్లి, ఆనియన్ అన్నీ కట్ చేసుకుంటాం కదా, దాన్ని కొంచెం ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకొని ఇప్పుడు వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఉప్పు పసుపు వేసుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఇది. దీంట్లో కొంచెం ఇప్పుడు పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా ఆయిల్ అంతా వేసి నీట్గా మ్యారినేట్ చేసి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆవాలు చిట్టుపట్లు అన్నాక వేసి కొద్దిగా ఆయిల్, కొంచెం ఒట్టుమిరపకాయలు, బిర్యానీ ఆకు. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసేద్దాం. ఇప్పుడు కలేద్దాము. ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేద్దాం దీన్ని. అది కొంచెం నీళ్ళు ఎగిరిపోయేటప్పుడు కారం పొడి వేసి అది కూడాను ఫ్రై చేసుకుంటే ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇది పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఈ మసాలా వేసి పొడి చేసి పెట్టుకున్న కొబ్బరి వేసుకొని కొంచెం కలుపుకుందాము. కొబ్బరి పొడి వేసినాం కదా, ఇప్పుడు కలబెట్టుకుందాము. 2 గ్లాస్ వాటర్ వేసుకుందాము. నాకైతే కొంచెం కారం తగ్గింది, అందుకే ఇంకొక హాఫ్ టీ స్పూన్ అంతా కారం వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించుకుంటే 4 విజిల్స్ వేయించాను. ఎలా ఉడికిందో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ముక్క ఎలా ఉడికిందో చూద్దాము. ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడైతే mutton curry రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చూస్తాను ఎలా ఉందో. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఎలా ఉందో. టేస్ట్ చేస్తాను ఫస్ట్. ఉల్లిపాయ కీరా దోశ కాంబినేషన్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంది. Please do like, share and subscribe. Thank you for watching. Bye.